హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Swathi Kota, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మేమైతే బోనాల పండుగ జరుపుకుంటున్నాము. మూడు దేవతలకైతే బోనం తీస్తున్నాము. ఫస్ట్ ఎల్లమ్మకి. ఎల్లమ్మ బోనం అయితే రెడీ అయిపోయింది. ఎల్లమ్మ బోనం మనం పొద్దున్ననే తీసుకోవాలి, ఏం తినకుండా బోనం పెట్టొచ్చిన తర్వాతనే మనం తినాలి. అందుకే మేము మార్నింగ్ మార్నింగ్ ఎల్లమ్మకి బోనం అయితే తీసాము. ఎల్లమ్మకి బోనం అయితే తీసుకుంటున్నాము. మన ఊర్లలో పండుగలు ఎలా జరుగుతుందంటే మంచి డప్పుల సప్పులతో చాలా అంగరంగ వైభవంగా పండుగ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎల్లమ్మ బోనం అయితే తీసుకెళ్తున్నాం. మా మమ్మ అయితే ఎత్తుకుంది బోనము. మన సాంప్రదాయం ప్రకారం ఇలా సాకపోసి నేల తల్లికి అయితే మొక్కుకుంటాము. ఇప్పుడు ఎల్లమ్మ బోనం పెట్టొచ్చిన తర్వాత మనము ఉప్పలమ్మకి అండ్ పోచమ్మకి అయితే బోనం చేసుకుంటున్నాము. మేము ఎల్లమ్మ తల్లికి అయితే మట్టి కుండలో చేసుకుంటాము. పోచమ్మకి ఇంకా ఉప్పలమ్మకి అయితే సర్వల్లో చేస్తాము. ఇదైతే ఉప్పలమ్మ బోనము. ఉప్పలమ్మకి నేను మంచిగా నిండుగా బొట్లనైతే పెట్టుకుంటున్నాను. పోచమ్మ తల్లి బోనం అయితే మంచిగా పసుపంతా రుద్దుకొని ఆ బోనం పైన అమ్మవారిని అయితే దించుకున్నాము. మా అక్క అమ్మవారి బొమ్మ చాలా బాగా దించుతుంది, చూడండి బాగా దించింది. ఇలా మనము పోచమ్మ బోనం అయితే ఇలా చేసుకుంటాము. ఊర్లలో పండుగలు ఎలా జరుగుతాయంటే చాలా సంప్రదాయబద్ధంగా అయితే జరుగుతాయి. మనం అసలు బోనాల పండుగ ఎందుకు చేసుకుంటామంటే మనకు 1869 సంవత్సరంలో హైదరాబాద్ సికింద్రాబాద్ నగరంలో ఒక మలేరియా వ్యాధి వచ్చి చాలామంది ప్రాణాలను అయితే తీసుకుంది. అప్పుడు ఉన్న మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే ఇలా ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఇంతమంది ఇలా చనిపోతున్నారు అని చెప్పి అమ్మవారు ఏమైనా ఆగ్రహించారో ఏమో, అమ్మవారిని ఎలా శాంతిపరచాలి అని చెప్పి ఇలా బోనాల పండుగనైతే వాళ్ళు తీసుకొచ్చారు. ఫస్ట్ మనకి బోనాల పండుగ ఆషాఢంలో స్టార్ట్ అయ్యి శ్రావణంలో ఎండ్ అవుతుంది. ఆషాఢంలో ఫస్ట్ మనకి సిటీలో బోనాలు అయితే తీసుకుంటారు. ఆ తర్వాత శ్రావణంలో ప్రతి ఒక్క ఊరు ప్రతి ఒక్క పల్లెలో బోనాలు అయితే జరుపుకుంటారు. అది మట్టి కుండ తెచ్చుకొని మట్టి కుండలో కొత్త మట్టి కుండలో బోనాన్ని అయితే వండుకొని మంచిగా బోనాన్ని అయితే పూజించుకొని పూజలు అయితే చేసుకుంటారు. ఇలా మనం బోనాల పండుగనైతే చేసుకుంటాము. అదే సిటీలో బోనాల పండుగ అంటే ఎవరంతటా వాళ్ళు బోనం చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి బోనం సమర్పించుకుంటారు. అదే విలేజ్లలో అయితే అందరూ కలిసి మంచిగా డప్పు సప్పులతో అంగరంగ వైభవంగా జరుపుకునే బోనాల పండుగ ఇది. బోనాల సంబరాలు అంటే మనము ఊర్లోకి వెళ్ళి చూడాలి, చాలా బాగుంటుంది. ఈరోజు నేను మీకైతే చూపిస్తాను ఎలా ఊర్లలో ఎలా జరుపుకుంటాం అనేది. ఇప్పుడు బోనాల పండుగ సందర్భంగా మా మమ్మీ ఒక సాంగ్ అయితే పాడుతుంది, చూడండి ఫ్రెండ్స్.
పోషమ్మ తల్లికి పోడెండాలో పోడెండాలో స్వామి పోడెండాలో, పొన్నావనమే ఇందు పోషమ్మకో పోషమ్మకో తల్లి పోషమ్మకో. మషమ్మ తల్లికి మారెండాలో మారెండాలో తల్లి మారెండాలో, మల్లె వనమే ఇంతు మషమ్మకో మషమ్మకో తల్లి మషమ్మకో. బాలమ్మ తల్లికి బలివెండాలో బలివెండాలో తల్లి బలివెండాలో, బంతి వనమే ఇందు బాలమ్మకో బాలమ్మకో తల్లి బాలమ్మకో. గనగన గంట కొట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న. నల్ల నల్ల చీరలున్నాయే అక్క ఎర్రవోషమ్మ, నలుగెండ్ల మొక్కులున్నాయే అక్క ఎర్రవోషమ్మ. పచ్చ పచ్చ చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, పాదెండ్ల మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న. గనగన గంట కొట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న. ఎర్రెర్ర చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, ఏడేళ్ళ మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న. గనగన గంట కొట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న. పోషమ్మారా కాట పోషమ్మారా కాట, ఎల్లమ్మ చూసినాది పోషమ్మారా కాట. అక్క పిల్లల జుడక అక్క పిల్లల జుడక, వారు నెల్లాయనాట అక్క పిల్లల జుడక. పండుకునే బాలాల పండుకునే బాలాల, పక్కల్లా దాసినాది పండుకునే బాలాల. పడుకునే బాలాల పడుకునే బాలాల, వర్రల్లా దాసినాది పడుకునే బాలాల. కూసునే బాలాల కూసునే బాలాల, కుదురుట్లా దాసినాది కూసునే బాలాల. అక్క నీ పిల్లలేరే అక్క నీ పిల్లలేరే, ఎక్కడా పోయినారు అక్క నీ పిల్లలేరే. ఈనాటి పిల్లలు గారు ఈనాటి పిల్లలు గారు, ఇంట్లో ఉండారు సెల్లె ఈనాటి పిల్లలు గారు. మననాటి పిల్లలు గారు మననాటి పిల్లలు గారు, మందిలుండారు సెల్లె మననాటి పిల్లలు గారు. బాలలకు వడుకునే బాలలకు అమ్మ తల్లి అయినాది వడుకునే బాలలకు. పండుకునే బాలలకు పండుకునే బాలలకు, పక్క తల్లి అయినాది పండుకునే బాలలకు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా మమ్మీ చాలా బతిలాడంగా పాటనైతే పాడింది. ఇప్పుడు చూడండి, బోనాలు అయితే తీసుకొని వచ్చేసాం గుడి దగ్గరికి. మనము ఊర్లో ఎలా జరుగుతుందో చూడండి, డప్పు చప్పుళ్ళతో చాలా సంబరంగా అయితే బోనాల పండుగ జరుగుతుంది.
ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి దేవతకు బోనం అయితే సమర్పించుకుంటాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి.